తెలంగాణలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలన్నింటినీ చుట్టేస్తున్న మిస్ వరల్డ్ పోటీదారులు కమాండ్ కంట్రోల్ సెంటర్ను సందర్శించారు. హైదరాబాద్లో శాంతి భద్రతల పరిరక్షణకు కేంద్ర బిందువుగా ఉన్న కమాండ్ కంట్రోల్ సెంటర్ను ఆసక్తిగా పరిశీలించారు. ఒక్కో విభాగ పనితీరును అధికారులు వివరించారు. అనంతరం తెలంగాణ సచివాలయ సందర్శనకెళ్లారు. అక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి నమస్కరించి ఫోటోలకు పోజులిచ్చారు. సెల్ఫీలు తీసుకుంటూ సందడి చేశారు. సచివాలయ పరిసరాల్లో కలిగి తిరిగారు. తెలంగాణ ప్రత్యేక వంటకాలతో ప్రభుత్వం వారికి తేనేటి విందు ఏర్పాటు చేసింది.
Participants from all over the world.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన డ్రోన్ షో తిలకించారు. డ్రోన్ షో ద్వారా ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలు, తెలంగాణ తల్లి రూపాన్ని ప్రదర్శించారు.
మన సచివాలయ ప్రాంగణంలో ఈ బృంద ఛాయాచిత్రం మనదైన తెలంగాణ వెలుగును, తెలంగాణ శోభను పంచుతుంది యావత్ ప్రపంచవ్యాప్తంగా. బేలా గులాబ్ జూహి చంపా చమేలి ప్యారె ప్యారె పూల్ ఘూంటే మాలామే ఏక్ హై. అది భిన్నత్వంలో ఏకత్వంతో అలరాడుతున్న భారతదేశాన్ని మనం ఎలా గుండెల్లో పెట్టుకొని పూజిస్తున్నామో, మరి ప్రపంచంలో కూడా ప్రపంచవ్యాప్తంగా అనేక ఖండాలు, అనేక దేశాలు, అన్ని ఖండాల నుంచి వేంచేసిన ఈ Miss World Contestants వారి వారి దేశాల సంస్కృతిని, సంస్కారాన్ని, భాషను, వేషభాషల్ని, వేషభూషల్ని.